Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో ఒక అడుగు ముందుకు వేస్తున్న భూమి మరి ఏం వేసింది? గగన్ మనసులో తను ఉన్నానని చెప్పడానికి ఒక చిన్న ప్రయత్నం ఏం చేసింది? మళ్ళా మరి శారద ఇంటికి అడుగు పెట్టబోతున్న భూమి. అవునండి, నేను చెప్పేది నిజమే. మళ్ళా పూర్ణికి డ్యాన్స్ టీచర్గా మాత్రం ఆ ఇంట్లోకి అడుగుపెట్టి గగన్ మనసులో తను ఉన్నానని చెప్పే ప్రయత్నం చేస్తుందా? మరి కృష్ణప్రసాద్ ఇచ్చిన సలహా ప్రకారం భూమి తదుపరి ఏం చేయబోతుంది? అలాగే భూమి గగన్ల ప్రేమ సక్సెస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి గుమ్మం ముందు నించుని ఏం చేయాలో అర్థం కాక కన్నీరు మున్నీరుగా బాధపడుతూ ఉంటే కృష్ణప్రసాద్ ఒకటే చెప్తాడు, చూడమ్మా భూమి, నువ్వు ఏడ్చినా ఏం చేసినా నీ ప్రేమ నీ మనసులోనే ఉండిపోతుంది. కన్నీరు పెడితే సరిపోదమ్మా. నిన్న నీకు చెప్పాను నీ పెళ్లి బాధ్యత నాది అని చెప్పి. కాబట్టి వాడు మనసు నాకు తెలుసు, వాడు ప్రేమిస్తే ప్రాణం ఇస్తాడు. కానీ నా విషయంలో అలా జరగలేదమ్మా. మారుతాడేమో, అర్థం చేసుకుంటాడేమో అని చెప్పి నెలలు సంవత్సరాలు ఎన్నో 25 ఏళ్ళు గడిచిపోయాయి. వాడికి నా మీద కోపం పోలేదు. వాడితో నేను మాట్లాడినా వాడు మాట్లాడలేదు. నీ విషయంలో అలా జరగకూడదు భూమి. నిన్ను వాడు అర్థం చేసుకోవాలి. వాడు ప్రేమించే ప్రేమకి నీ ప్రేమ రెండు చేతులు జోడిస్తే ప్రేమ నీ చెయ్యి కూడా కలుస్తుందని, పరిస్థితుల ప్రభావంతో కొంతకాలం ఇలా దూరంగా ఉంటానని నువ్వు ఏదో ఒకటి వాడికి చెప్పాల్సిందే. చెప్తే వాడికి నీ ప్రేమ అర్థమవుతుంది. అప్పుడు అపార్థం చేసుకోకుండా ఉంటాడు. ఏమనుకుంటున్నావు? చెప్పింది అర్థమైందా? అయితే ఏం చేయాలి మామయ్య? ఏం చేయటం కాదమ్మా, ముందు నువ్వు మనసు విప్పి మాట్లాడాలి. కంట్లో ఆ కన్నీరు తుడిచేయాలి. మాట్లాడాలంటే ఆ ఇంటికి వెళ్ళొద్దన్నారు కదా. ఏంటమ్మా, మనసుంటే మార్గం లేదా? వెళ్ళొద్దన్నారు కానీ ఫోన్ చేయొద్దనలేదు కదా. అంటే మామయ్య ఫోన్ చేయాలి అంటే? అవునమ్మా, నా ఫోన్ తీసుకో. నా ఫోన్ నుంచి వాడికి ఫోన్ చేస్తే వాడు మాట్లాడు, అది నాకు తెలుసు, లిఫ్ట్ చేయడు. కానీ ల్యాండ్లైన్కి వాడికి ఫోన్ నుంచి చేయమ్మా, ఖచ్చితంగా నీతో మాట్లాడతాడు అని చెప్పి కృష్ణప్రసాద్ తన దగ్గరున్న ఫోన్ని భూమికి ఇస్తాడు. భూమి ఇంకా మారు మాట్లాడకుండా ఆ మొబైల్ని తీసుకుంటుంది. తీసుకుని ఎలాగైనా సరే గగన్తో మాట్లాడాలి అనుకుంటుంది. Thank you మామయ్య, thank you.
Thank you మామయ్య అని చెప్పేసి అంటుంది. నాకెందుకమ్మా thanks, మన మధ్యలో నువ్వెవరివి, నా మేనకోడలివి, నా కొడుకుకి కాబోయే భార్యవి, నువ్వు నాకు thanks అక్కర్లేదు, వాడి మనసు గెలుచుకుని నన్ను వాడి దగ్గర చేస్తే చాలు అని చెప్పేసి ఇంకా నవ్వుతూ వెళ్తాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇదిలా ఉండగా
ఇంకా గుర్తు చేసుకుంటాడు లేట్ అవర్స్లో మరి బార్ అండ్ రెస్టారెంట్ దగ్గర నుంచి మరి గగన్ ఇంటికి వెళ్తాడు కదా. వెళ్ళిన తర్వాత ఇంకా తన రూమ్కి వెళ్లకుండా భూమి రూమ్లోకి వెళ్తాడు. అంటే భూమి రూమ్ తను డెకరేట్ చేస్తాడు కదా, శోభాచంద్ర ఫోటో, భూమి ఫోటో, నటరాజస్వామి ఫోటో ఉన్న రూమ్లోకి వెళ్తాడు. వెళ్ళి అవన్నిటినీ చూస్తాడు. భూమిని గుర్తు చేసుకుంటాడు. భూమి తనకి అన్నం తినిపించిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. నీకు ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది భూమి, నువ్వు నాకు ఎంతగా సేవ చేసావా తెలుస్తోంది. నిజంగా ఒక అమ్మాయి మనసులో ఏమీ లేకపోతే నువ్వు నాకు నచ్చిన వంటకాలు తీసుకొచ్చి అన్నం ఎందుకు తినిపిస్తావు? నాతో ప్రేమగా ఎందుకు మాట్లాడుతావు? ఒక్క పూట నేను మాట్లాడకపోతే నాకు ఎదురుగా వచ్చి మాట్లాడమని చెప్పి పేచీ పెట్టావు. అలాంటిది నువ్వు నీ మనసులో నేనున్నానని నాకు పూర్తి నమ్మకం ఉంది. అది కూడా చెర్రీ చెప్పిన తర్వాత ఇంకా పూర్తిగా అవగాహన వచ్చింది. చెర్రీ చెప్పాడు కదా, ఆడపిల్లలు నచ్చకపోతే చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్తారు అని. నువ్వు ఏమీ చెప్పలేదు అంటే మౌనం అర్ధాంగీకారం అనే కదా. అంటే నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావన్నమాట. భూమి, ఒక్క మాట, ఒక్క భరోసా చాలు భూమి. నీ మనసులో నేనున్నానని తెలిస్తే ఇంకా మనిద్దరిని ఆపేదెవరు, ఆగేదెవరు? నిన్ను నేను, నాకు నువ్వు ఇద్దరమే ఉందాం. ఈ ప్రపంచం అంతా అలా చూస్తూ ఉండగా మన ప్రేమని పంచుకుందాం అని చెప్పేసి ఇంకా భూమి కోసమే ఆలోచించుకుంటూ అలా భూమి మంచం మీదనే పడుకుంటాడు ఇంకా గగన్. ఇంకా పొద్దున్నే తెల్లవారుతుంది. వెంటనే భూమి లేచి స్నానం చేసుకుని దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటుంది. స్వామి, నా మానసిక సంఘర్షణలో గగన్ వేరే అపార్థం చేసుకునే ప్రమాదం ఉందని మావయ్య చెప్పారు. కానీ ఆయనకి నేనంటే తనకి ప్రేమని నాకు తెలిసింది. నా ప్రేమను కూడా తనకి తాకేలాగా చేయి తండ్రి, మా ఇద్దరిని ఒకరినొకరు అర్థం చేసుకునేలాగా చేయి తండ్రి అని చెప్పి దండం పెట్టుకుంటుంది. ఇంకా ఒక పువ్వు వచ్చి అక్కడ పడుతుంది. ఆ పువ్వు తీసుకుని జడలో పెట్టుకుని వచ్చి తన రూమ్లోకి వచ్చి కూర్చుంటుంది. ఇంకా గగన్ పొద్దున్నే యోగా చేస్తాడు కదా, ఆ యోగా చేస్తున్నప్పుడు భూమి వెళ్ళి ధూపం వేసేది. వాళ్ళిద్దరికీ గొడవ అయిపోతూ ఉండేది. ఏయ్, నేనున్న చోటికి నువ్వెందుకు వచ్చావు? నువ్వు ఆ రూమ్లో వేసుకో ధూపం, నా దగ్గర వేయకు, నాకు ఊపిరాడటం లేదు అని చెప్పేసి గగన్ అన్నట్టుగా ఇంకా భూమి ఆ ఇంట్లో కూడా వెంటనే కొంచెం తీసుకుని ధూపం వేస్తూ ఉంటుంది. ఇంకా పాపం జ్ఞాపకం వస్తాడు గగన్. ఏంటి తైతక్క అని చెప్పేసి పిలిచినట్టుగా ఇవన్నీ తనకు కూడా గుర్తుకొచ్చి ఓ పక్కన ఆనందంగా ఉన్న మరో పక్కన బాధ కలుగుతూ ఉంటుంది. ఇంకా అలా వేసేసి తన రూమ్లోకి వచ్చి అలా కుమిలిపోతూ ఉంటుంది భూమి. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా గగన్ కూడా లేచి మార్నింగే ఫ్రెష్ అయ్యి కిందకి వస్తాడు. శారదతో కూర్చుని మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా భూమి మన పూర్ణి బయట గార్డెన్ ఏరియాలో డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకుందామని చెప్పి పొద్దున్న పొద్దునే డ్యాన్స్ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటుంది. ఏంటో భూమి డ్యాన్స్ టీచర్గా నాకు వచ్చింది, డ్యాన్స్ నేర్పిస్తానని చెప్పింది. కానీ ఇప్పుడు చూస్తేనేమో డ్యాన్స్ ప్రాక్టీస్ లేదు, ఏమీ లేదు. అకస్మాత్తుగా అక్కడ ఉండిపోయింది. ఒకవేళ ఆ ఇంట్లో ఉన్నా నాకు డ్యాన్స్ నేర్పించాలి కదా, డ్యాన్స్ టీచర్గా కదా తను ఇక్కడికి వచ్చింది. అన్నయ్య, నాకు ఒక ఐడియా వచ్చింది. భూమిని ఎలాగైనా సరే మన ఇంటికి డ్యాన్స్ టీచర్గా నేర్పించడానికి రమ్మని చెప్తాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా నక్షత్ర కూడా గగన్ని వచ్చి చూడలేదని చెప్పి ప్రపోజ్ చేశాను, కానీ నన్నేమో బాగా కించపరిచినట్టు నా ప్రేమను రిజెక్ట్ చేశాడు. కాబట్టి ఏదో రకంగా ఇరికిచ్చి నన్ను ప్రేమించేలాగా చేసుకుని నన్ను పెళ్లి చేసుకునేలాగా చేస్తాను, చూస్తూ ఉండు బావా. ఈ నక్షత్ర అంటే నీకేదో ఒక ఫ్లవర్ అనుకుంటున్నావేమో, నేను ఫ్లవర్ని కాదు, నాలో కూడా కుట్రకోణం దాగి ఉంది. మంచికి మంచి చేస్తాను, చెడుకి చెడు చేస్తాను. నన్ను కాదని నువ్వు ఎవరిని చేసుకుంటావో చూస్తాను, ఉండు వచ్చేస్తున్నా ఇంటికి అని చెప్పేసి కార్లో గగన్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. ఇంకా అలా వెళ్తూ వెళ్తూనే అసలు బావకి ఇంత మంచి అందమైన అమ్మాయి నచ్చకపోవడం ఏంటి? నేను ప్రపోజ్ చేస్తే ఎంతమంది అబ్బాయిలు క్యూ కడతారు, అలాంటిది నేను ఏరి కోరి బావనే సెలెక్ట్ చేసుకున్నానని నా అహంకారంగా ఉందా? అసలు నన్ను నచ్చకపోవటం ఏంటి అని చెప్పేసి అనుకుంటూ వస్తున్నానుగా అని చెప్పేసి ఇంటికి వస్తుంది. కారులో నుంచి కిందకి దిగి ఇంకా శారద వాళ్ళ ఇల్లు చూసి ఆనందపడిపోతూ ఉంటుంది. సొంత తన అత్తగారి ఇల్లులాగా ఫీల్ అయిపోతూ ఉంటుంది నక్షత్ర. ఇంకా అదే సమయంలో పూర్ణి డ్యాన్స్ చేస్తుంది కదా, ఇంకా అక్కడికి వెళ్ళి గుమ్మం దగ్గరికి వెళ్ళి నించుంటుంది. ఇంకా శారదతో, గగన్ తను ప్రేమించిన అమ్మాయికి నేను ప్రపోజ్ చేశాను, ఆ అమ్మాయికి ప్రపోజ్ చేసినంత వరకు బాగానే ఉంది, కానీ అనవసరంగా ఎవరో ఒకడొచ్చి దానివలన మొత్తం అంతా స్పాయిల్ అయిపోయింది అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. ఆ మాటలన్నీ దొంగచాటుగా నక్షత్ర వింటూ ఉంటుంది. ఏంటి బావా, నన్ను కాదని వేరే అమ్మాయికి ప్రపోజ్ చేశావా? ఆ అమ్మాయి నిన్ను రిటర్న్ చేసే లోపల ఇలా జరిగిందా? ఎలా అసలు నన్ను కాదని దానికెలా చెప్తావు నువ్వు అని చెప్పేసి వెంటనే తన దగ్గర కారులో ఉన్న ఒక రబ్బర్ పామును తీసుకొచ్చి పూర్ణి మీదకి విసిరి కొడుతుంది. పూర్ణి ఆ పాము తగిలి నిజమైన పాము అనుకుని భయపడిపోయి పాము పాము అమ్మా నాకు కాపాడండి కాపాడండి అని చెప్పేసి పరుగులు పెడుతూ ఉంటుంది. ఇంకా అక్కడే పక్కనే ఉన్న నక్షత్ర పక్కకు తప్పుకుంటుంది. ఇంకా వెంటనే శారద గగన్ పరిగెత్తుకుంటూ బయటికి వస్తారు. రావడంతోనే పూర్ణి దగ్గరికి వెళ్ళిపోతారు. ఇంకా ఎవరు ఇంట్లో లేకపోయేసరికి నక్షత్ర ఇంట్లోకి వెళ్ళి గగన్ ఫోను టేబుల్ మీదే ఉంటుంది. ఇంకా ఫోన్ తీసుకుని ఏం చేస్తుందంటే గగన్ ఫోన్లో నుంచి వాళ్ళ మమ్మీ అపూర్వకి మెసేజ్ పెడుతుంది. ఇంకా ఈ లోపల పాము పాముని బెదిరిపోతూ ఉంటుంది పూర్ణి. ఇంకా వెంటనే గగన్ కింద పడిపోయిన రబ్బర్ పామును తీసి చూస్తాడు. ఓహో, రబ్బర్ పామును చూసి చెల్లి ఇంత భయపడిపోతుందేంటి? ఏంటి పూర్ణి, ఇది రబ్బర్ పాము, దీన్ని చూసి భయపడిపోతావేంటి, అసలు ఎలా వచ్చింది ఇక్కడికి అని చెప్పేసి ఈ లోపల అడిగే లోపల పూర్ణి శారదని గట్టిగా హగ్ చేసుకుని భయపడిపోతూ ఉంటే ఇలా తలపైకెత్తి చూస్తుంది శారద. ఇంకా ముంగిట్లో ఉన్న నక్షత్రని చూసి ఓహో, నక్షత్రనే వేసుండొచ్చు, ఆట పట్టిస్తుందేమో పూర్ణిని అని చెప్పేసి ఎవరనుకుంటున్నావురా, అదిగో అక్కడ చూడు అని చెప్పి అనగానే ఇంకా బయటకు వచ్చి నించుంటున్న నక్షత్రం చూసి గగన్ షాక్ అవుతాడు. ఇదేంటి మళ్ళా వచ్చింది, వచ్చింది వచ్చినట్టు కాకుండా పూర్ణిని ఎందుకు భయపెడుతుంది, అసలు ఏమన్నా పద్ధతా అని చెప్పేసి అనుకుంటూ, ఏంటమ్మా తనెందుకు వచ్చింది ఇప్పుడు మన ఇంటికి అనగానే, ఏమోరా ఎందుకు వచ్చింది తను అడిగితే చెప్తుంది కదా పద అని చెప్పేసి అనుకుంటూ వస్తుంటే, అమ్మా ఏంటమ్మా నక్షత్ర వచ్చింది, నాకేదో భయంగా ఉందమ్మా అని చెప్పేసి అంటుంది పూర్ణి. ఇంకా నక్షత్రని చూసి వెంటనే గగన్, ఏయ్ నువ్వేంటి మా ఇంటికి వచ్చావు అని చెప్పేసి అడుగుతాడు. ఈ లోపల అపూర్వ బయట కూర్చుని ఈ పుట్టినరోజు కోసం సంబంధించిన అన్ని రకాల కాల్స్ ఒక్కొక్కరికి చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఫోన్లో మెసేజ్ వస్తుంది. ఈ మెసేజ్ ఏంటా అని చెప్పి ఓపెన్ చేసి చూస్తుంది. ఆ మెసేజ్ గగన్ దగ్గర నుంచి వచ్చిన మెసేజ్. ఇంకా మెసేజ్ చూసి ఒక్కసారిగా షాక్ తింటుంది. అసలు మెసేజ్లో ఏముంది?
అసలు గగన్ పెట్టిన మెసేజ్ నక్షత్ర పెట్టింది కదా, ఆ పెట్టిన మెసేజ్ మరి ఎందుకట్లా అపూర్వ తల తిరిగిపోయినంత దెబ్బ కొట్టినంత పని అయింది అనుకుంటున్నారా? అసలు ఆ మెసేజ్ కదేంటో తర్వాత చూద్దాం. మరి ఇంకా నక్షత్రాన్ని చూసిన గగన్, ముందు మర్యాదగా బయటకు వెళ్ళు, అసలు నువ్వు మా ఇంటికి ఎందుకు వస్తున్నావు? మీ నాన్నకి మీ అమ్మకి మా కుటుంబం అంటే పడదు, అలాంటిది నువ్వేమో మా ఇంటికి వస్తావు. అయినా నీకు ఒకసారి చెప్తే నీకు పనిచేయదా? నిన్ను నేను ఇష్టం లేదు ఇష్టం లేదని చెప్పాను కదా, అయినా మా ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతున్నావు? గెట్ అవుట్ ఫ్రమ్ here అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. అరే గగన్, ఎందుకురా అంత ఆవేశం తెచ్చుకుంటావు? తను ఎందుకు వచ్చిందో చెప్పనివ్వరా, మాట్లాడనివ్వు. వాళ్ళమ్మ వాళ్ళ నాన్న నీతో గొడవ పడ్డారు, నక్షత్ర కాదు కదా, తనతో ఎందుకు మనకి వైరం, పదమ్మ లోపలికి అని చెప్పేసి లోపలికి తీసుకెళ్తుంది శారద. ఆంటీ అందుకే ఆంటీ మీరంటే నాకు ఇష్టం, I love you aunty. చూడండి ఆంటీ, అసలు నాకేం తక్కువ ఆంటీ, నేను వస్తే ఎందుకంత కోపగించుకుంటున్నాడు బావా అని చెప్పి, రేపు నా పుట్టినరోజు ఆంటీ, మిమ్మల్ని ఇన్వైట్ చేద్దామని వచ్చాను. తప్ప ఆంటీ, మీరు కూడా మాకు రిలేటివ్సే కదా ఆంటీ అని చెప్పి అంటుంది. అవునమ్మా, మనమందరం చుట్టాలమే కానీ మేము ఫంక్షన్లకు వచ్చేంతగా మీకు మాకు లేదు కదమ్మా నక్షత్ర అని చెప్పేసి చెప్తూ ఉంటుంది శారద. అమ్మా తనతో నీకు మాటలేంటి, తను పంపించేసేయ్ అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంటి బావా, నేనంటే నీకు ఇష్టం లేదా, నా బర్త్డేకి రావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా గగన్కి ఒకటే అనిపిస్తుంది, ఈ నక్షత్ర నన్ను బర్త్డే పార్టీకి పిలవడానికి వచ్చింది, వాళ్ళ నాన్నేమో నా మొహం కూడా చూడనని నన్ను చెంప మీద కొట్టి పంపించాడు. ఇప్పుడు దిమ్మ తిరిగిపోవాలి అంటే ఖచ్చితంగా బర్త్డే పార్టీకి నేను వెళ్ళాలి, అక్కడ భూమికి సీక్రెట్గా కలుసుకోవాలి, వెళ్తాను, వీళ్ళకి దిమ్మ తిరిగిపోయేలా నా ప్లాన్ ఉండాలి అని చెప్పేసి అనుకుని, సరే ఏంటి రేపు నీ బర్త్డేనా, తప్పకుండా రావాలా, సరే వస్తాంలే వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఆంటీ నన్ను ఆశీర్వదించండి ఆంటీ అనగానే శారద కూడా ఆశీర్వదిస్తుంది. చూడమ్మా నక్షత్ర, నువ్వు ఇలా పద్దాక ఇంటికి రాకమ్మా, మీ నాన్నకు కానీ మీ అమ్మకు కానీ తెలిసి చాలా సమస్యలు వస్తాయి అని చెప్పేసి బ్లెస్ చేస్తుంది. ఇంకా చాలా thanks aunty, అలాంటి సమస్యలు రాకుండా చూస్తానులేండి ఆంటీ అని చెప్పేసి అనుకుంటూ బయలుదేరి వెళ్తూ ఉంటే, ఏ ఆగు నక్షత్ర అని చెప్పేసి అంటుంది పూర్ణి. ఏంటి అనగానే, నువ్వు నా మీద రబ్బర్ పాము ఎందుకేసావు అని చెప్పేసి అంటుంది. ఆడపడుచువి కదా, ఆ మాత్రం ఆట పట్టించరా ఏంటి అని చెప్పేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఇదిగో నీ రబ్బర్ పాము నువ్వును అని చేతిలో పెట్టి పంపిస్తుంది పూర్ణి. అసలు అమ్మా మన భూమికి నక్షత్రకి ఎంత తేడా అమ్మా, భూమి నేనంటే ఎంత ప్రేమిస్తుంది, నేనంటే ఎంత నచ్చుతుంది, తనుంటే అసలు టైం వేస్తే తెలీదు, తను ఎంత మంచిగా మంచి అమ్మాయో. అదే టైంలో నక్షత్రం చూస్తుంటే ఖర్చు పుడుతూ ఉంటుంది, ఎంతైనా వాళ్ళ అమ్మ పోలికము అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర తన రూమ్లో నుంచి బయటకు వస్తుంది. ఇంకా చెర్రీ కూడా అక్కడే ఉంటాడు. భూమి అని చెప్పి అనగానే ఏంటి చెర్రీ గారు అని చెప్పేసి అంటాడు. ఒకసారి ఇక్కడికి వస్తావా మాట్లాడతాను అనగానే పర్వాలేదు చెప్పు అని చెప్పేసి అంటూ ఉంటే, రేపు నక్షత్ర బర్త్డే తెలుసా అని చెప్పేసి అనగానే అవును నా అంకుల్ చెప్పారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇలా అందరూ కూడా ఏదో ఒక పనిలో హడావిడి హడావిడిగా ఉంటారు. ఇంకా భూమి మాత్రం తనకి ఎవరు చూసినా గగనే కనిపిస్తూ ఉంటాడు. Bhoomi I love you, Bhoomi I love you అన్న మాటలే తన చెవుల్లో మారుమోగిపోతూ ఉంటాయి. ఇంకా చెర్రీ ఎదురుగా నించుని ఉన్న గగన్ లాగానే కనిపిస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే ఒక్కసారి కళ్ళు మూసుకుని కళ్ళు తెరుస్తుంది. ఇదేంటి నాకు ఇట్లా అవుతుంది అనుకుంటుంది. అనుకుని ఏమీ అనుకోకు చెర్రీ, నేను ఇక్కడ ఈ పని ఈ బెలూన్స్ అవన్నీ నువ్వే చూసుకో, నా వల్ల కాదు అని చెప్పేసి అంటుంది. అయ్యో భూమి, అసలు మా ఇందు పెళ్లిలో ఎంత పని చేసావు నువ్వు, అలాంటిది ఇప్పుడేమో ఈ బెలూన్లకి చేయలేనంటున్నావేంటి, అర్థం చేసుకో చెర్రీ, నాకు ఆరోగ్యం బాగాలేదు కదా అని చెప్పేసి నెమ్మదిగా అక్కడి నుంచి వస్తూ ఉంటుంది. ఇంకా రావడంతోనే కృష్ణప్రసాదు భూమిని చూసి అమ్మ భూమి ఇట్రా అని చెప్పేసి కూర్చోబెట్టి మాట్లాడతాడు. నువ్వు గగన్ నిన్ను ప్రపోజ్ చేశాడు కాబట్టి నీ మనసులో మాట తెలియదు కాబట్టి వాడు నిన్ను అపార్థం చేసుకోవచ్చు, నీకు ఇష్టం లేదేమో అనుకోవచ్చు కదా, అందుకని నువ్వు అర్జెంటుగా వాడికి రోజు గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ నైట్ చెప్పు, మధ్యాహ్నం గుడ్ ఆఫ్టర్నూన్ చెప్పు, వీలు దొరికినప్పుడల్లా వాడికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండు. ఇంతకు ముందు నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండు. మేము వాడిని కలవద్దన్నారు కానీ మాట్లాడద్దని చెప్పలేదు కదా బావగారు, కాబట్టి ఏదైనా మనం ప్రేమని ప్రేమతోనే గెలిపించాలి. అలా అని చెప్పి వాడితో మాట్లాడకుండా అలా ఉంటే వాడు నీకు దూరం అయ్యే ప్రమాదం ఉంది. వాడు నా కొడుకమ్మా, వాడిని ఎలాగైనా సరే నా దారి తెచ్చుకుంటాను. వాడు చాలా సిన్సియర్ మనిషి, వాడు నీకు దొరకడం నీ అదృష్టం. అలాంటి ప్రేమ ఎవరికో దొరకదమ్మా. వాడి ప్రేమిస్తే జన్మలో మర్చిపోలేడు. వాడు నన్ను ఇన్ని మాటలు అంటున్నా వాడు కోపంతో కాదమ్మా, వాడి ప్రేమతోనే నన్ను అలా మాట్లాడతాడని నాకు తెలుసు అని చెప్పేసి, నువ్వు అవునన్నా ఏదేమైనా సరే నా ఇంటి కోడలివి నువ్వేనమ్మా. నా పెద్ద కొడుకుని నీకు భర్తగా తెచ్చే అవకాశం వస్తే ఎట్టి పరిస్థితుల్లో నేను వదులుకోను. మీ ఇద్దరిని అంగరంగ వైభవంగా నేను దగ్గరుండి పెళ్లి చేస్తాను భూమి, అది నా బాధ్యత. నా కొడుకుని నేను ఎలాగైనా ఒప్పిస్తాను. ఒప్పించే బాధ్యత శారదకి చెప్తాను. శారద కూడా నిన్నే కోడలిగా ఒప్పుకుంటుంది అని చెప్పేసి అనుకుంటూ, మామయ్య ఈ మాటలన్నీ వింటుంటే ఇప్పుడే పెళ్ళైపోయిందేమో అనిపిస్తుంది, అంత సంతోషంగా ఉంది. ఆ రోజులు రావాలని కోరుకుందాం మామయ్య అనగానే అక్కడికి వస్తుంది అపూర్వ. ఏంటి కృష్ణప్రసాద్, పార్టీ రేపు ఉంచుకుని భూమితో ముచ్చట్లు పెడుతున్నావేంటి? అయినా భూమి నువ్వేంటి పనులన్నీ మానేసి ఇక్కడేంటి కూర్చున్నావు? చూడపూర్వ, భూమితో ఏ పని చేయదు. ఆల్రెడీ బావగారు చెప్పారు, ఈ ఇంట్లో భూమికి ఒక వాల్యూ ఉంది. ఈ నక్షత్రకి ఎంత వాల్యూ ఇస్తున్నారు, భూమికి కూడా అంత వాల్యూని ఇవ్వమన్నారు. అలాంటిది తనకి ఒంట్లో బాగుండకపోతే ఆ పని ఈ పని చేయమంటావేంటి? నేను చెర్రీ ఇందు ఇంతమంది ఉన్నాం కదా, వస్తాం పదా అని చెప్పేసి అంటాడు. ఏంటి నోరులేస్తుంది అబ్బాయి గారికి? ఎక్కడుండాలో అక్కడుంటే బాగుంటుంది. అందలం ఎక్కించాలని చూస్తూ ఉంటే చూస్తూ నేను ఊరుకోను. అవునా, నువ్వు అందలం ఎక్కించేదేంటి? మా ఇంటి ఆస్తి మా ఇంటిది మేం పొందడానికి నువ్వు నాకు చెప్పేదేంటి అని చెప్పేసి అంటుంది భూమి. ఏంటి ఆస్తి అంటున్నావు, అంతస్తు అంటున్నావు, ఏమనుకుంటున్నావేంటి? ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు దక్కదు. నా కూతురు నక్షత్రకి మొత్తం రాయిస్తాను, బావ రాస్తాడు కూడా, నువ్వు చూస్తూ ఉండిపోవాల్సిందే. ఏయ్ అపూర్వ, పగటి కలలు కనకు, కాస్త ప్రజెంట్లోకి రా. రేపేం జరుగుతుందో నీకు తెలీదు, రేపేమవుతుందో కూడా నీకు తెలీదు. ఏదో అనుకుంటావు, ఏదో చేయాలనుకుంటావు, కానీ అదేమీ చేయలేవు. నేను తాబేల్లాంటి దాన్ని, నువ్వు కుందేల్లాంటి దానివి. చేస్తానని అహంకారంతో పరుగులు పెడుతూ ఉంటావు, కానీ తాబేల్లాగా ఆలోచన విధానంతో నెమ్మదిగా వచ్చి నీ మీద విజయం సాధిస్తాను. రేపటి నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది చూసుకో. నాన్నని ఎలా నా వైపుకు తిప్పుకోవాలో. ఏం తిప్పుకుంటావు? ఆ గగన్ గారు నీకు I love you చెప్తేనే లాక్కొచ్చాడు. అక్కడతో ఆ ఇంటికి నీకు పూర్తిగా కట్టైనట్టుగా మాట్లాడారు. ఇంకా నీకు చచ్చిన పావుని ఇంకా చంపడం ఎందుకని ఆగాను. అలాగా ఈ రోజన్నా నాన్నే నాకు ఆ ఇంటికి వెళ్ళి ఆ మనిషితో పెళ్లి చేసే భాగ్యం నాకు కలుగుతుంది. ఎప్పటికైనా నేను ఆ ఇంటి కోడల్ని, ఇది జరిగి తీరుతుంది, నువ్వు చూస్తూ ఉండు అని చెప్పేసి అంటుంది. అవునా, ఆ ఇంటి కోడలివా, ఎలా అవుతావో నేను చూస్తాను అని చెప్పేసి అనుకుంటూ సీరియస్గా వెళ్ళిపోతుంది. ఏంటమ్మాయి అపూర్వ, భూమి మళ్ళా నీకు వార్నింగ్ ఇచ్చిందా? అసలు దానికేంటి అంత ధైర్యం? ఇప్పుడు మామూలుగా ఆ గగన్ గాడు చెప్పిన దాని ప్రకారం వద్దని చెప్పి తీసుకొచ్చాడు కదా, కాదుట మా ఆయన్ని ఒప్పించి అందరి మనసులు ఒప్పించి వాడితోనే తాళి కట్టించుకుంటుందంట అని చెప్పేసి అంటుంది. అవునమ్మాయి, అంత సాహసవంతురాలే, మీ ఆయన్ని కూడా మార్చేయగలుగుతుంది, దాని మాటలకి మీ ఆయన మారిపోతాడు కూడాను అని చెప్పేసి అంటుంది. పిన్ని, నన్ను కించపరిచినట్టుగా మాట్లాడకు, మా ఆయనకి నేను ఎక్కువ, భూమి మాటలు ఎందుకు నమ్ముతారు? అలా ఎలా అనుకుంటావమ్మా, భూమిని ఆయన సొంత కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్నాడు కాబట్టి ఈ ఒక్క ప్రేమ విషయంలో తప్ప అన్నీ చేస్తాడు. ఏమో రాను రాను మారిపోవచ్చేమో, శరత్చంద్ర గారు కూడా గగన్తో పెళ్ళికి ఒప్పించొచ్చేమో అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా మెసేజ్ చూసిన అపూర్వ ఈ మెసేజ్కి ఎలా వాడుకోవాలి, వాడేంటి?
ఇంకా ఇదిలా ఉండగా మరి పూర్ణి ఆలోచిస్తూ ఉంటుంది, అన్నయ్యని భూమిని ఎలా కలపాలి, భూమి ఇంటికి ఎలా రావాలి, అమ్మ కూడా భూమిని తీసుకురమ్మని చెప్పేసి అంటుంది. కానీ అన్నయ్యకి ఎలా తీసుకురావాలో తెలియటం లేదు. కానీ సరే ఈ ఇంటికి రాదు, అక్కడే ఉంటానని చెప్పేసి అన్నప్పుడు ఖచ్చితంగా నాకు డ్యాన్స్ టీచర్ భూమియే కదా, తనతో మాట్లాడి ఏంటి భూమి నాకు డ్యాన్స్ నేర్పించవా, నీకు గాయం మానిపోతే నా ప్రాక్టీస్ మధ్యలోనే ఆపేస్తావా, ఒకప్పుడు నాకు భరతనాట్యం అంటే ఇష్టమే లేదు, నువ్వు వచ్చిన తర్వాత వెస్టర్న్ నేర్పించమని అడిగాను, కానీ నువ్వు ఈ కళని నమ్మి నాకు డ్యాన్స్ నేర్పించాలని చెప్పి ఎంతో తాపత్రయపడ్డావు, ఇలా మధ్యలో వదిలేస్తే ఎలా అని చెప్పేసి అంటుంది. అవును కదా, ఎలా మరి నువ్వు వస్తే నాకు స్టెప్పులు నేర్పిస్తే నేను తదుపరిగా కాంపిటీషన్లో పోటీ చేయడానికి ఉంటుంది అని చెప్పేసి ఇంకా భూమితో ఫోన్లో మాట్లాడుతుంది పూర్ణి. ఇంకా సరే నాకు రికవరీ అయ్యాక వస్తానని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ల్యాండ్లైన్లో భూమి చేసినప్పుడు గగన్ ఏం చేస్తున్నాడని చెప్పి అడుగుతుంది. ఏం చేస్తాడు, ఏదో ఒకటి చేస్తాడులే, అన్నయ్యతో నీకెందుకులే అనగానే అదేంటి పూర్ణి అలా మాట్లాడుతావు,
ఆంటీ, మీ అన్నయ్య వీళ్ళందరూ నాకు కావాల్సిన వాళ్ళే కదా, ఎలా ఉన్నారో తెలుసుకోవాలి కదా, ఎలా ఏంటి, నువ్వు ఒకసారి ఇంటికి వస్తే వాళ్ళు సంతోషిస్తారు అని చెప్పేసి అంటుంది. సరేలే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా నడుచుకుంటూ శరత్చంద్ర గారి దగ్గరికి వెళ్తుంది భూమి. ఏదో రకం చేసి నేను ఆంటీ ఇంటికైతే వెళ్ళాలి, ఖచ్చితంగా వెళ్ళాలి, గగన్ గారితో మాట్లాడాలి అని చెప్పి అనుకుని, అంకుల్ మీతో మాట్లాడాలి అని చెప్పేసి అంటుంది. చెప్పమ్మా అనగానే, ఏం లేదు అంకుల్, నేను అక్కడ పూర్ణికి డ్యాన్స్ నేర్పిస్తున్నాను కదా, తనకి త్వరలోనే కాంపిటీషన్ ఉంది, సగంలో వదిలేశాను, ఆ సగం పూర్తి చేయాలి, ఖచ్చితంగా వెళ్ళాలి అంకుల్. మీ మాట ప్రకారమే నేనేమి ఆ ఇంటికి గగన్ గారు నాకు I love you చెప్పినా నా మనసులో ఏం లేదు, కానీ తనకి డ్యాన్స్ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత మీరు చెప్పినట్టే వింటాను అంకుల్, ఈ చిన్న సహాయం చేయండి అనగానే, శభాష్ భూమి, నువ్వు నా కూతురు అనిపించుకున్నావు, ఎందుకంటే నువ్వు వెళ్ళినా పర్వాలేదమ్మా, నువ్వు నా తరఫునే ఉంటావు, వాడేదో ఆకతాయిగా నీకు I love you చెప్పినా నువ్వు ప్రేమించట్లేదు కదా, నువ్వు చేసే పని నువ్వు చేసుకో, ఆ ప్రాక్టీస్ అయినాక ఆ ఇంటికి దూరంగా ఉండు అని చెప్పి ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇస్తాడు. ఇంకా సరే అని చెప్పేసి ఆనందంతో అమ్మయ్యా ఒప్పించాను, ఇంకేముంది అక్కడికి వెళ్ళాల్సిందే అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా తన రూమ్లోకి వచ్చి, వస్తున్నాను గగన్ గారు, మిమ్మల్ని ఆంటీని కలుస్తాను, నా మనసులో మాట మీకు చెప్పాలని ఉంది, మీతో మౌనంగా ప్రేమిస్తున్నాను అని చెప్పాలన్నంతలో ఇంత జరిగిపోయింది, త్వరలోనే నా మనసులో మాట మీకు చెప్పేస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ఎప్పుడు రేపు అవుతుందా వెళ్ళాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా గగన్కి కూడా భూమి ఇంటికి వచ్చేటట్టుగా నేను చేస్తానన్నయ్య, నువ్వేం కంగారు పడకు, భూమి ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి మరి పూర్ణి గగన్తో చెప్తుంది. ఇలా ఇద్దరిని కలిపే ప్రయత్నంలో మరి పూర్ణి సక్సెస్ అవుతుంది. ఇది అప్కమింగ్ రివ్యూ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.